పాకం లాగా అయిపోద్ది, జిడ్డు జిడ్డుగా అయిపోద్ది. ఇలా కొంచెం వాటి వాటిగా కలుపుకుంటే అరగతదంట.
ఫోటో తీసి పోలీ అన్నీ అయిపోయి పెట్టేసా వరుసగా.
చూసారా ఎంత తక్కువ ఆయిల్తో వేస్తున్నానో
చూడండి. ఇలానే తినేస్తా నేను.
ఈ బిట్ ఎందుకు షూట్ చేస్తున్నానంటే
రసం కొంచెం కొత్తగా పెట్టాను అన్నమాట. కొత్త.
హలో హాయ్, నేను Sumathi, welcome to Sumalex. ఇదిగోండి, లాస్ట్ వీక్ ఊరెళ్ళాం కదా శనివారం, సండే కూడా ఉండేసి మండే మార్నింగ్ బయలుదేరామండి. 6:30కే ఊర్లో బయలుదేరేసామన్నమాట. అంటే నేను లేచేసాను, లేచేసి వెళదాంలే వదిన అని చెప్పేశాను. మా వదిన వాళ్ళైతే కొంచెం లేటుగా వచ్చుండే వాళ్ళేమో, కానీ నేను లేచేసే లోపల వెళ్ళిపోదాం పదండి అని చెప్పేసి ఎలాగో వచ్చేయాలి, మా వదిన మళ్ళీ డ్యూటీకి వెళ్ళాలన్నమాట. సో అందుకే ఎర్లీగానే బయలుదేరేసాము. చూసారా ఇక్కడ ఎలా ఉందో, పొగ మంచండి. ఆ పొలాల మధ్యలో మంచు అసలు భలే ఉందండి. ఎలా ఉందంటే ఒక్కొక్క ప్లేస్లో కొంచెం దూరంగా కనిపిస్తుంది, ఒక్కొక్క ప్లేస్లో రోడ్డు మీదకి వచ్చేసినట్టు అనిపిస్తుంది అన్నమాట. సో అలా అయితే భలే ఉండిందిలే అసలు ఆ మంచు. అప్పుడు 7 అవుతుంది టైము. నాకు అసలు షూట్ చేయడానికి వీలు కాలేదండి. కానీ ఆ ఫాగ్ను చూస్తుంటే ఎలా అయినా కొంచెమైనా షూట్ చేయాలని చెప్పేసి చూసారా ఎలా ఉందో అసలు చూడండి. అసలు ఆ పొగ మంచు చూడడానికి చాలా అందంగా అనిపించిందండి రియల్గా కూడాను. ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం మన వీడియోని ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి ఒక లైక్ ఇచ్చి ఒక కామెంట్ కూడా చేయండి. వీడియోని కంటిన్యూ చేసేద్దాం. ఊర్లో అయితే టీ కూడా తాగకుండా వచ్చేసామండి. ఇక ఇంటికి రాగానే టీ పెట్టుకొని తాగేసి బట్టలు ఉతికేసాను.
టైం 10:21 అవుతుందండి. ఈరోజు అయితే అస్సలు ఎండ రావట్లేదు, బాగుందన్నమాట, కూల్గా చల్లగా. వచ్చేటప్పుడు మాత్రం మంచు భలే ఉండిందిలే, చాలా బాగుండింది. సో రాగానే బట్టలన్నీ ఉతికేసా, టీ పెట్టుకొని తాగేసి బట్టలు ఉతికేసాను, అన్నం చేసా, అలాగే కర్రీ కూడా చేశానండి. బీరకాయ ఎగ్ రెండు కలిపి చేసాను అన్నమాట.
ఇక ఇది ఈవినింగ్ టైం అన్నమాట.
పొద్దున ఊరు నుంచి రాగానే గెణిసిగడ్డలు పోతున్నాయండి, చిలకడ దుంపలు.
చిలకడ దుంపలకి మరో పేరు గెణిసిగడ్డలు అండి. మా సైడు గెణిసిగడ్డలు అంటాము. బండి మీద కూరగాయలు అమ్మే ఆమె వస్తే ఆమె దగ్గర తీసుకున్నా. అవి కొంచెం చిన్న సైజు గడ్డలు అన్నమాట. పావు కేజీ తీసుకున్నా ముందు 20 రూపాయలు అన్నది, అర కేజీ 30 అన్నది. సరే అర కేజీ వేసి 30 కదా అంటే అబ్బా చప్పకుంటాయేమో అని అన్నా. ఒకటి చుంచిచ్చింది తినమని, అది చప్పకుంది. సరే కొద్దులే అని చెప్పేసి పావు కేజీనే తీసుకున్నానండి.
టైము కొంచెం నేతిలో ఫ్రై చేశాను బెల్లం వేసి. సో ఈరోజు ఉడకబెట్టేస్తున్నా. సో ఇప్పుడు కొంచెం ఉడికిన తర్వాత అందులో బెల్లం వేస్తా. ఇప్పుడు
చూసారా, ఇవి ఆల్రెడీ ఉడికిపోయినాయండి. ఇవి పావు కేజీ చిన్న చిన్నవి, నేను స్వీట్ ఉంటాయేమో అని చెప్పి తీసుకున్నా. ఇవేమంత స్వీట్ లేవు అసలు, చప్ప చప్పగా అనిపిస్తున్నాయి అన్నమాట. అంటే ఒక హాఫ్ కేజీ తీసుకున్నామంటే ఆమె మా ఇంటి పక్కనే వచ్చింది, మామూలుగా కూరగాయల బండ్లు వస్తాయి కదా అలా. సరే ఆమె దగ్గర ఉంటే తీసుకున్నా.
అర కేజీ అయితే 30 అంట, పావు కేజీ అయితే 20 రూపాయలు చెప్పింది. సరే అర కేజీనే తీసుకుందాం అనుకున్నా. సరే కొంచెం తుంచి ఇచ్చింది నాకు, టేస్ట్ చేయమని చప్పగా ఉంది, వద్దులే అని చెప్పేసాను. ఇప్పుడు ఇవి ఆల్మోస్ట్ ఉడికిపోయినాయి అనమాట. ఇప్పుడు కొంచెం బెల్లం వేస్తాను దీనిలోనే, ఎందుకంటే స్టార్టింగ్లోనే బెల్లం వేసామనుకో అది పాకం లాగా అయిపోద్ది, జిడ్డు జిడ్డుగా అయిపోద్ది. సో అందుకోసం ఇప్పుడు కొంచెం సేపు ఉడికించేసి తీసేస్తా. అదే చెప్పాను కదా లాస్ట్ టైము పెద్దవి బిళ్ళలు బిళ్ళలుగా కట్ చేసి నేతిలోనే ఫ్రై చేసి జస్ట్ ఉడికిపోతాయండి అవి, నేతిలో ఫ్రై చేశాను అనమాట. కొంచెం బెల్లం వేసి అలా నెయ్యిలో ఫ్రై చేశాను, భలే ఉన్నాయిలే, మా అలక్స్ కూడా భలే నచ్చాయి. సో ఇప్పుడు అయితే ఇలా ఉడకబెట్టేస్తున్నా. ఇదిగో ఇడ్లీకి రవ్వ నానబెట్టేసా, అలాగే కొంచెం పిండి కూడా రుబ్బేసా. ఈ పిండి తీసి పెట్టాలి ఇప్పుడు, దీన్ని తీసి పెట్టేస్తా. తర్వాత మళ్ళీ ఇంకొకటి రుబ్బుతాను అనమాట. నేను చెప్తూ ఉంటాను కదా కొంచెం తీసుకొని అప్పుడప్పుడు వడ కానీ ఏదైనా మినపట్టు అలా చేసుకుంటూ ఉంటాను కదా. సో ఈసారి కొంచెం ఎక్కువ వేసా, ఎందుకంటే మా అబ్బాయి కూడా ఉన్నాడు కదా, ఎప్పుడు ఏది కావాలనో అంటే వడ కావాలన్నా వేయచ్చు కదా, అందుకోసం ఇది దీనిలో తీసి డీప్లో పెట్టేస్తానండి. దీంట్లో సాల్ట్ ఏమి వేయను అనమాట. దీనిలో తీసి అలాగే సాల్ట్ వేయకుండా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేయాలి, అప్పుడు మంచిగా ఉంటుందండి. 2-3 రోజులైనా ఏం కాదు, 4-5 రోజులైనా కానీ అంటే మినపిండి నిల్వ ఉండదు అంటారు కదా. సో ఈ సాల్ట్ వేయకుండా ఇలా డీప్లో పెట్టేసారు అనుకోండి, డీప్ ఫ్రిడ్జ్లో ఉంటుంది. సో ఇప్పుడు దీనిలో తీసేసి మళ్ళీ రుబ్బి ఆ రవ్వలో కలపాలి ఇడ్లీకి.
ఇవి ఉడికిపోయినాయండి, తీసేస్తాను. అలాగే ఇదిగో రవ్వలో నీళ్లు కూడా వంచేసాను అన్నమాట. ఇది నైట్కి దోశపిండి కొంచెమే ఉంది, సరిపోతుందిలే రాత్రికి. ఇదైతే ఇందులోకి తీసేసా. అలా ఎక్కువ నానబెట్టుకుంటానండి ఇడ్లీకి వేసుకున్నప్పుడే నేను. ఇప్పుడైతే కొంచెం ఎక్కువ నానబెట్టేస్తున్నా మరి మా అబ్బాయి ఉండే లోపల. అండి మిక్సీ పట్టేసాను. ఇక ఇప్పుడు దానిలో కలిపేయాలి. చూసారా, ఇలా బాగా కలపాలండి. ఇదిగోండి ఇలా తీసి పెట్టేసానండి, ఎందుకంటే పొంగిపోతుంది కదా. ఇలా ఇంకొక దానిలో కూడా తీసేసా, ఇది రేపటికి. సో ఇది ఇక మంచిగా తుడిచేసా, క్లీన్గా తుడిచిపెట్టేస్తే ఇక పొద్దున మళ్ళీ వేరే వాటిలోకి షిఫ్ట్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేయాలండి. సో దోశపిండి అయితే ఒక 4-5 రోజులకి ఇంక ఇబ్బంది లేదు. మధ్య మధ్యలో దోశలు కూడా చేసుకుంటాం. సారీ, దోశపిండి కాదు, ఇడ్లీ.
ఇక్కడ టీ తాగేస్తున్నా అన్నమాట. ఇక నైట్కి దోశలు చేసేసుకున్నానండి. ఇదిగోండి నైట్ ఇది దోశలు వేసుకొని తినేస్తున్నా. ఇక చట్నీ అయితే ఇప్పుడు చేయలే, ముందు చేసి పెట్టేస్తున్నాను అన్నమాట. చూసారా, నీళ్ళు నీళ్ళుగా ఇడ్లీలోకి ఇలా నీళ్ళు నీళ్ళుగా కలుపుకొని తింటాము. కానీ దోశలు ఇలా తినరు, ఇలానే తినాలంటండి, అరగతది.
ఇలా కొంచెం నీళ్ళు నీళ్ళుగా ఎక్కువ ఎక్కువ చట్నీ కలుపుకొని తినాలండి ఈ మధ్య. అంటే ఇలా కొంచెం వాటి వాటిగా కలుపుకుంటే అరగతదంట. చిక్కగా ఎక్కువ తినేసామనుకోండి అరగడం లేదన్నమాట. సో ఇప్పుడు ఈ ఫార్ములా ఇలా కొంచెం వాటి వాటిగా కలుపుకొని మరీ నీళ్లు కాదులే అలా తినేసామనుకోండి కొంచెం బాగుంటుంది.
ఇక్కడ ఇంట్లోకేమో కొన్ని సరుకులు అయిపోయినాయి అన్నమాట. నూనె అలాగే ఏరియల్ పౌడర్ అవి ఉంటాయి కదా, బట్టలు నేను చేతితో ఉతుకుతాను కదా, సో ఏరియల్ పౌడరు అలాగే టీ పొడి కొన్ని అవసరమైనవి కొన్ని తీసుకురమ్మన్నాను, అవి తెచ్చాడు. ఇదిగోండి ఏంటిది వెల్లుల్లిపాయలు పచ్చివండి. ఇలా చూసి మంచిగా అనుకున్నా, అబ్బా మంచిగా ఉన్నాయి అని. అవి పచ్చివన్నమాట. ఇక పొద్దున్న లేసి తీసి వాటిని ఎండబెట్టాను. అలా ఎండబెట్టకపోతే బూజు పట్టేస్తాయి, నల్ల నల్లగా ఉంటాయి అన్నమాట. ఇదేమో ఆ ఏరియల్ పౌడర్కి ఎక్స్ట్రా డిటర్జెంట్ లిక్విడ్ అన్నమాట ఇది. సో ఇది అయితే మిషన్లో వేసుకోవచ్చు, మనకు మిషన్ లేదు. చూడాలి, వేస్ట్ చేయకుండా ఎప్పుడైనా నానబెట్టేటప్పుడు, బట్టలు నానబెట్టేటప్పుడు ఈ లిక్విడ్ వేసి నానబెట్టేయాలి. ఎప్పుడైనా అంటే ఎక్కువ బట్టలు ఉన్నప్పుడు అండి, కనీసం దుప్పట్లు నానబెట్టేటప్పుడైనా ఆ లిక్విడ్ వేసేయాలన్నమాట. ఎక్కువ బట్టలు ఉన్నప్పుడు అలాంటప్పుడు ఆ లిక్విడ్ వేసేసి వేస్ట్ చేయకుండా ఉతికేసేయాలి దాంతో కూడా. ఇది పక్క రోజు మార్నింగ్ అన్నమాట. ఇక్కడ మా ఇంటి ముందే వచ్చి ఆగింది ఈ ప్లాస్టిక్ సామాన్ల బండి.
నీ ఫోటో తీయలేదులే, నేను వీడియో తీసుకుంటున్నా
నేను వీడియో తీస్తున్నాను అనమాట, సరదాగా ఉంటుందని వీడియో తీస్తుంటే ఈ అమ్మాయి ఏమో, అక్క ఎందుకు వీడియో తీసి ఏమన్నా పోలీసు వాళ్ళకి పట్టిస్తావా అంటుంది.
అంతే, అదొక పిచ్చి నాకు.
ఏ నువ్వేమన్నా దొంగతనానికి వచ్చావా పోలీసు వాళ్ళకి పట్టించడానికి అని అంటున్నాను అనమాట.
ఫోటో కానీ పోలీసులకు పెడతావా? ఫోటో తీసి పోలీసు వాళ్ళకి పెడతానంట అమ్మాయి చెప్తుంది. పోలీసు వాళ్ళకి పెడితే తప్పే ఉంది, నేను అమ్ముకుంటున్నానని చెప్పు. నువ్వేమైనా తప్పు చేసావా, దొంగతనం చేసావా? కాదమ్మాయి, ఫోటో తీసి పోలీసు వాళ్ళకి పెడతానంటే నీకేమైనా భయమా ఏంటి?
ఇక్కడ చిక్కుడుకాయ ఫ్రై చేస్తూ ఆ బండి వచ్చి వాకిటి ముందర అరుస్తుంటే వెళ్ళాను.
ఇదిగో లంచ్లోకి వచ్చి చిక్కుడుకాయ ఫ్రై అండి. చిక్కుడుకాయ ఫ్రై, అలాగే ఇదిగో ఆమ్లెట్ కూడా వేసుకుంటున్నా. ఇది 2 గుడ్లు, పప్పు. ఇదేమో 2 మిరపకాయలు ఉంటే మొన్న బజ్జీలు చేశాను కదా, 2 మిరపకాయలు తీసి పెట్టాను. సో ఆ 2 మిరపకాయలు ఇలా ఫ్రై చేసుకున్నాను సాల్ట్ చల్లి. కొంచెం నైట్కి ఇడ్లీ కూడా ఉంటుంది, అందుకే పప్పు చేశా. ఇది పెసరపప్పు అండి. పెసరపప్పు ఎక్కువ కందిపప్పు చేసుకుంటారు కదా, అప్పుడప్పుడు పెసరపప్పు చేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. పెసరపప్పు కందిపప్పు తిని తిని బోరు కొట్టి పెసరపప్పు చేసుకున్నాం అనుకో, అబ్బా మంచి టేస్ట్ అనిపిస్తుంది. అసలు నేను ఆకుకూర కూడా తీసుకొని ఫ్రై చేసుకుందాం అనుకున్నా. పొద్దున్నే ఆకుకూరలు వస్తుంటారు, అంటే రోజు రాకపోయినా అప్పుడప్పుడు వస్తారన్నమాట. ఫ్రెష్గా ఉంటుంది వాళ్ళ దగ్గర అయితే. తోటకూర అన్నీ ఉంటాయి, ఏమంటారు పాలకూర అవన్నీ. ఆమె అరుస్తూ వెళ్తుంది. అప్పుడు నేను వాష్రూమ్లో ఉన్నాను అన్నమాట, అందుకే తీసుకోలేకపోయినా. లేదంటే తోటకూర అయినా తీసుకొని ఫ్రై చేసుకునేదాన్ని పప్పులేక కూడా. ఇలా గుడ్ల ఆమ్లెట్, జస్ట్ ఇవి 2 గుడ్లేనండి, ఎందుకంటే ఇది ఉంది కదా, ఇది తినేస్తాడు మా అబ్బాయి ఎక్కువ, వాడికి ఇష్టం అన్నమాట. ఇలా చిక్కుడుకాయ ఫ్రై, గోరు చిక్కుడు ఫ్రై నాకు కూడా ఇష్టమే. సో అందుకే కొంచెమే చేస్తున్నా. ఇది మధ్యాహ్నం వరకే, ఈవినింగ్ మళ్ళీ ఇడ్లీ పెట్టుకుంటాం అన్నమాట. ఇది స్టవ్ కొంచెం చిన్నగా మండుతుంది ఈ పక్కది.
కొద్దిగా సాల్ట్ తక్కువండి. నేను ఎప్పుడు సాల్ట్ ఎక్కువ వేస్తూ ఉంటా, సో అందుకే ఈరోజు కొంచెం తక్కువ వేసా, చూసుకొని వేసుకుందాంలేనని. అంటే ఇదిగో చూడండి, అన్నీ అయిపోయి పెట్టేసా వరుసగా చూపిద్దామని. పప్పు, పెసరపప్పు ఇది, ఇదిగోండి మిరపకాయలు, అలాగే చిక్కుడు ఫ్రై, గోరుచిక్కుడు ఫ్రై. ఇదేమో రాత్రిది లెఫ్ట్ ఓవర్దండి.
నిన్న చేశాను కదా బీరకాయ ఎగ్గేసి ఊరి నుంచి రాగానే చూపించాను కదా, అదన్నమాట. కొంచెం ఉంటే ఫ్రిడ్జ్లో పెట్టి పెట్టా.
ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నా, ఇప్పుడు బయట తీసేసా, నేను తినేస్తా. అలాగే ఆమ్లెట్, అన్నం, ఇవన్నమాట.
చిక్కుడుకాయ ఫ్రై ఉంది కదా, మళ్ళీ ఆమ్లెట్ ఎందుకు అంటారా? అన్నం తక్కువ తినాలంటే కూరలు ఎక్కువ ఉండాలండి. ఆ చిక్కుడుకాయ ఫ్రై తినాలంటే నేనే తినేస్తాను. సో వాళ్ళకిద్దరికీ కావాలి, మా అలక్స్కి మా అబ్బాయికి చిక్కుడుకాయ ఫ్రై అంటే ఇష్టము. ఆమ్లెట్ కూడా వాళ్ళు ఎవ్వరు తినలేదండి, నేను ఒక్కదాన్నే తినేసా. కొంచెం అన్నం వేసుకొని పప్పు ఇంత వేసుకొని ఆ చిక్కుడుకాయ ఫ్రై, ఆ ఆమ్లెట్, ఆ మిరపకాయలు అన్నీ పెట్టుకొని నేనే తినేసానండి. ఇక ఆ కూర తినలేకపోయినా, బీరకాయ కర్రీ పొట్ట ఫిల్ అయిపోయింది అన్నమాట, ఫుల్గా అయిపోయింది, అది తినలేకపోయినా పక్కన పడేసా. ఇక ఈవినింగ్ ఇడ్లీ కోసమని సపరేట్గా ఒక గిన్నెలో తీసి పెట్టాను కదా ఇడ్లీ పిండి, అది ఫ్రిడ్జ్లో పెట్టుండే పొద్దున. ఇక ఇప్పుడు ఈవినింగ్ తీసి బయట పెట్టాను అన్నమాట.
అలాగే
కొంచెం దోశ పిండి కూడా ఉండిందండి, రాత్రి తక్కువ ఉంది సరిపోతుందని చెప్పాను కదా. మా అలక్స్ తినలా, కొంచెం అన్నం ఉంటే తినేశాడు. నేను 2 దోశలు, మా అబ్బాయి 2 దోశలు పోసుకొని తినేసామన్నమాట. ఇక వాళ్ళు తినకపోయే లోపల ఇక అది కూడా ఫ్రిడ్జ్లో పెట్టేసా. ఇప్పుడేమో ఈ ఇడ్లీ పిండి ఈ దోశ పిండిలో కలిపేసి ఇడ్లీ పెట్టేస్తున్నా. ఇడ్లీతో పాటు కొన్ని పునుగులు కూడా వేసుకుంటున్నానండి, మినప పునుగులు. ఆల్రెడీ నిన్న మినపపిండి కొంచెం తీసి పెట్టుకున్నాను కదా.
ఇడ్లీతో పాటు పునుగులు కూడా వేసుకుంటానని చెప్పాను కదా. ఇదిగో పునుగుల కోసం అయితే కొంచెం పిండి తీసుకున్నానండి, అంతా వేయలేదు, కొంచెమే తీసుకున్నా. మామూలుగా పునుగులు పచ్చిమిర్చి, ఉల్లిపాయ అవన్నీ వేసుకుంటారు కదా. సో ఈ మినప పునుగులు నేనేం వేయను, వీటిల్లో కూడా వేసుకోవచ్చు. ఇలా ప్లెయిన్గానే చేస్తానండి. కొంచెం సాల్ట్ వేసేసి బాగా బీట్ చేస్తా. ఇలా బాగా అనేసి చిన్న చిన్న పునుగులుగా ప్లెయిన్గా చేద్దాం. సాల్ట్ అలాగే కొద్దిగా చిన్న కొంచెం పించ్ ఆఫ్ సోడా పిండి వేసాను అనమాట, అంతే, ఇంకేమైనా. మామూలుగా కావాలంటే వేసుకోవచ్చు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ అవన్నీ వేసుకోవచ్చు, కానీ నేను ప్లెయిన్గా చేసుకున్నాను అనమాట. ఆయిల్ కూడా కొంచెమే వేసానండి. ఇలా బాగా బీట్ చేసామనుకోండి మంచిగా వస్తాయి వడలైనా ఏదైనా కొంచెం పొంగినట్టు మంచిగా వస్తాయి అన్నమాట. ఏముందండి, వడల బదులు ఇలా పునుగులాగా వేసుకోవడమే అంతే, చిన్న చిన్నవి, పెద్ద తేడా ఏం లేదు. చాలు చాలు, ఎందుకంటే ఆయిల్ తక్కువ ఉంది కదా, ఆ ఆయిల్ తగ్గట్టు వేయాలి. ఎక్కువ వేసామనుకోండి అవి మళ్ళా దానిలో ఇబ్బంది పడిపోతాయి. ఉడికి చూపిస్తానులే, ఇంకొక వాయి వేసి తర్వాత చూపిస్తాను. ఇది కాలుతుంది.
చూద్దాం. చూసారా ఎంత తక్కువ ఆయిల్తో వేస్తున్నానో, చిన్న చిన్నగా బాగా పొంగాయి కదూ. బాగా బీట్ చేసుకుంటే పొంగిపోతాయండి. అసలు సోడా ఉప్పు కూడా అవసరం లేదు. జస్ట్ నేను ఇంతే, జస్ట్ ఊరికే ఇంత వేసా పించు. ఇదిగోండి మన పునుగులు అయితే రెడీ అయిపోయాయి అన్నమాట. ఇవి కూడా అల్లం చట్నీ అలాగే చట్నీ కలుపుకొని తింటే బాగుంటాయండి. రెండు కలుపుకొని తింటే మంచిగా అనిపిస్తాయి. కొంచెం చట్నీ ఉంది, చట్నీ అయితే ఇంకా ఉందిలే, కానీ ఈ చట్నీ మా అబ్బాయికి అన్నమాట, వాడు తినేస్తాడు. నేనైతే ఉట్టివి తింటానండి, మా అబ్బాయి అయితే చట్నీ వేసుకు తింటాడు. అలాగే ఇడ్లీ కూడా చేసేసానండి. ఇదిగో ఇడ్లీ కూడా అయిపోయింది. పొద్దున చేశాను కదా పప్పు, సో ఆ పప్పు అన్నమాట సాంబార్ లాగా వేసుకొని, కొంచెం కారం కూడా ఉందిలే, కారపొడి. కారం లేదే నేను ఇడ్లీ తినలేను, ఏది తినలేను, కొంచెం పొడి అయినా ఉండాలి, కొంచెం కారపొడి అయినా ఉండాలన్నమాట. సో ఆ పొడి కూడా ఉంది రెడీగా. ఇదిగో ఇదన్నమాట ఈ పొడి. అలాగే కొంచెం చట్నీ ఇంకా ఉందండి, ఫ్రిడ్జ్లో ఉంది, కానీ ఇది ఉంది కదా, ఎక్కువ వేసుకొని తినేస్తాం అన్నమాట పప్పు, అందుకే అన్నీ పెట్టి చూపిస్తా చూడండి. పునుగులు, ఇడ్లీ, పప్పు, చట్నీ, కారం. సో మన డిన్నర్ రెడీ అన్నమాట. ఇక తినేయడమే. వట్టివి తినలేని వాళ్ళు అల్లం చట్నీతో తినచ్చండి. నాకు మాత్రం ఇలానే తినేస్తా నేను. చిన్న చిన్నవే కాబట్టి వడలాగా తినేయడమే. మూనైతే బాగా వస్తుందండి.
ఈ వీడియో 3-4 రోజులు షూట్ చేసిన వీడియో అన్నమాట, బిట్లు బిట్లుగా, అందుకే ఫుడ్ మేళ లాగా అయిపోయిందన్నమాట. ఇది మళ్ళీ పక్క రోజు నైట్.
ఇది మళ్ళీ పక్క రోజు నైట్ అండి. మళ్ళీ ఇడ్లీ ఈరోజు
అలాగే ఇదిగో చట్నీ. ఈరోజు ఈ బిట్ ఎందుకు షూట్ చేస్తున్నానంటే, ఇదిగోండి నిన్న పునుగులు చేశాను కదా, నిన్న పునుగులు చేసి మొన్న కొద్దిగా బజ్జీలు చేసినప్పుడు అల్లం చట్నీ ఉంటే బాగుంటుంది అన్నాను కదా. సో ఈరోజు అల్లం చట్నీ చేసుకున్నానండి, అచ్చం బండి మీద దొరికేలాగా. అందుకే అన్నమాట చూపిస్తున్నా, దానికోసమే చూపిస్తున్నా ఈరోజు అల్లం చట్నీ చేశానని. ఇదన్నమాట. ఇదిగోండి చూసారా, బండి మీద దొరికే అల్లం చట్నీ లాగే ఉందండి. చూడండి కలర్ కూడా అలాగే ఉంది కదా. చాలా రోజుల తర్వాత అల్లం చట్నీ చేశాను అన్నమాట. అలాగే నిన్న పునుగులు చేశాను కదా, ఈరోజు చూసారా మినపట్టు చేసుకుంటున్నా ఇడ్లీతో పాటు. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అండి. లంచ్లోకి chicken చేస్తున్నాను అన్నమాట. chicken ఫ్రై రసం చేస్తున్నా.
chicken ఫ్రై రసం, రసం కొంచెం కొత్తగా పెట్టాను అన్నమాట.
పచ్చిమిర్చి అలాగే జీలకర్ర మసాలా దంచుకుంటాం కదా, అది కూడా పచ్చిదేసి కలిపేసి ఇలా కొత్తగా పెట్టాను.
పచ్చిమిర్చి.
ఈ chicken మరీ చిన్న చిన్న ముక్కల్లాగా కొట్టుకొచ్చేసాడు మా అలెక్స్. chicken పకోడీ లాగా 2-3 వింగ్స్ ఏమో ఉన్నాయి.
ఉండమ్మా పోదు, ఏం చేస్తావు వెళ్ళి? ఒకరోజు ఫ్రీగా ఉండు, ఏం కాదు తినకపోతే.
అక్కడ మా ఫ్రెండ్ ఒక అమ్మాయి వచ్చింది, కూర్చోమ్మాయి పోదువులే అన్నాను అన్నమాట. ఆ అమ్మాయితోనే మాట్లాడుతున్నా. ఇలా ఈ వీడియో అయితే ఒక ఫుడ్ మేళా లాగా అయిపోయిందన్నమాట. ఇక ఆ రోజు సాయంకాలము సోది చెప్తారు కదా, అప్పుడప్పుడు మా వీధిలోకి సోది చెప్పేవాళ్ళు వస్తుంటారండి. మా పక్కింటి ఆంటీ పిలుస్తూ ఉంటుంది. అలా ఆ రకంగానే మా పక్కింటి ఆంటీ కూతురు పిలుస్తుంది. ఆంటీ మాత్రం వద్దులే అంటుండింది, వాళ్ళ కూతురేమో ఆహా పిలువు చెప్పించుకుందాము అని అంటుండింది అనమాట. సరే వాళ్ళు చెప్పించుకునేటప్పుడు నేను కొంచెం ఇంటి పైకి ఎక్కాను అనమాట. అంటే మా పక్కింటి ఇంట్లోలే, మా మెట్లు ఎక్కితే కనబడతారు. సరే నేను వీడియో తీద్దాం అనుకున్నా, మళ్ళీ నేనే సందేహించిన, అంటే ఆ సోదామె ఏమన్నా అనుకుంటుందేమో, ఏమన్నా భయపడుతుందేమో, ఎందుకు ఈ అమ్మాయి వీడియో తీస్తుంది అనని. పొద్దున ప్లాస్టిక్ సామాన్లు అమ్ముకునే వాళ్ళు ఎలా భయపడ్డాదో ఆ అమ్మాయి ఏం కూడా అలానే అనుకుంటుందేమో, కానీ వాళ్ళు ఏం భయపడరు, అందరికీ తెలుసు ఇప్పుడు వీడియోలు అది పనిగా తీసుకుంటారు అనని. సో నేనైతే తీయలేదు, కానీ ఖచ్చితంగా అంటే వాళ్ళనైతే చూపించలా వీడియో, ఆమె చెప్పే మాటలు కొన్ని అయితే రికార్డ్ చేసుండా. అంటే వాళ్ళు తెలిసి చెప్తారో తెలియక చెప్తారో తెలియదు, కానీ తెలిసి కొన్ని తెలియక కొన్ని చెప్తారు కదా. సో చెప్పించుకునే వాళ్ళు మాత్రం ఖచ్చితంగా వాళ్ళు చెప్పే మాటలకి ఏడుస్తారండి, ఎమోషనల్ అయిపోతారు. మరి ఆ రకంగా చెప్తుంటారు వాళ్ళు. సో అలా అయితే పక్కింటి ఆంటీ కొన్ని మాటలు నువ్వు చెప్పేటి తప్పు తప్పు అని వాదిస్తుంది. ఇదిగో ఇక్కడ కొన్ని రికార్డ్ చేస్తున్నా, అంటే వాళ్ళని అయితే చూపించలా, జస్ట్ ఒక 2 సెకండ్లు రికార్డ్ చేసే వినండి.
ఇవి మాలక్స్ తీసుకొచ్చారు నిన్న రాత్రి వచ్చేటప్పుడు. ఇప్పుడు భలే అమ్ముతున్నారులే కూరగాయలన్నీ. 1 కేజీ అయితే 1.5 కేజీ ఇచ్చారంట. అంటే కేజీ అయితే 40, 1.5 కేజీ అయితే 50 అన్నారంట. అందుకోసమని 1.5 కేజీ తీసుకొచ్చేసాడు. ఇదిగోండి బాగానే ఉన్నాయి, చాలా ఫ్రెష్గా అనిపిస్తున్నాయండి. కొంచెం లావు లావుగా, వావ్ వామ్మో లావు లావుగా ఉన్నాయండి. సో ఇవన్నీ ఏం చేయాలో మరి అంటే కొన్ని అయితే చిన్న చిన్న ఇలా సలాడ్ లాగా కట్ చేసి పెడతా తింటారు. ఇక వీటితో స్వీట్ అయినా చేయాలి, హల్వా, అలాగే కొన్ని ఏమో ఫ్రై, ఒక రెండేమో హల్వా అలా చేసేయాలి. చూద్దాం మరి చేసేటప్పుడు చూపిస్తా. అంటే స్వీట్ చేసేటప్పుడు అయితే చూపిస్తా, హల్వా అలాగే ఇంకేదైనా చేస్తే చూపిస్తాను వీటితో. సో ఇవైతే తీసుకొచ్చారన్నమాట, భలే ఉన్నాయిలే.
ఇంతకల్లా చూశారు ఏళ్ళ కష్టాలమ్మా ఇటు ఉన్నారే మరో అందరూ మరి ఎక్కడ ఉన్నారనుకుంటున్నావు?
నేనెందుకున్నానా? అబద్ధం, నువ్వు అబద్ధం చెప్పింది ఇది. ఆ,
ఇక్కడ ఉండే బాలేందో ఇటుకల్లా సొత్తమ్మా కష్టించేంత కూడా బాధలతో ఉండింది.
ఆ, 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 ఆ.
కంటి సుఖం లేదు, కంటి నిద్ర లేదు, కడుపు శోకం లేదు, కష్టాలతో నిలిచే బాధలు పెట్టి.
విన్నారా? అలా అయితే సోది చెప్తూ ఉంది ఆమె. చాలాసేపటి నుంచి చెప్పించుకుంటున్నారండి. ముందు అయితే ఇంకా ఎమోషనల్ అయిపోయి ఉంటారు. నేనైతే చూద్దామా వద్దా చూద్దామా వద్దా అనుకుంటూ లాస్ట్ మూమెంట్లో వెళ్ళాను అనమాట. సో మళ్ళీ అయితే దిగేసాను. ఇక ఇక్కడ అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాను. టైం వచ్చి 6:30 అలా అవుతుంది, 6 పైన అయిపోయింది అనమాట. ఇక్కడ కొత్త ఇల్లు కట్టున్నారు అన్నయ్య వాళ్ళ ఇంటి పక్కన కొత్త ఇల్లు ఒకటి ఉంటే గృహప్రవేశానికి, అంటే పక్క రోజు, ఆ రోజు కాదు పక్క రోజు గృహప్రవేశం. కొంచెం ఇక్కడ వరకే వేస్తూ ఉన్నారన్నమాట లైట్లు, భలే ఉన్నాయిలే కలర్ఫుల్గా అని చెప్పి షూట్ చేశాను. మళ్ళీ పక్క రోజు వెళ్తే మళ్ళీ మొత్తం వేసేస్తున్నారండి, బిల్డింగ్ మొత్తం వేసేస్తున్నారు. ఇక ఆ రోజేననుకుంటా గృహప్రవేశం. సో బిల్డింగ్ అంతా కలర్ఫుల్గా ఉంటే మళ్ళీ అయితే వీడియో ఒక బిట్టు తీసుకొచ్చుకున్నాను. ఇదండి వీడియో. వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరో వీడియోతో కలుద్దాం.